ఆంధ్ర రాష్ట్రంలో మనందరి ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ఒక సువర్ణ యుగంగా ఈవేళ పరిపాలన సాగుతూ ఉంది అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో చాలా రాజకీయ పార్టీలు, అనేక మంది ముఖ్యమంత్రులు కేవలం రాజకీయ అవసరాల నిమిత్తం మాత్రమే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను ఉపయోగించుకున్నారు తప్పితే ఏనాడు కూడా పొరపాటును కూడా వాళ్ళ యొక్క సంక్షేమం కోసం కట్టుబడి పనిచేసినటువంటి దాఖలాలు చాలా తక్కువ అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ ఓ నిజమైనటువంటి పేదవాడికి మంచి చేకూర్చేటటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ వేళ ఎన్నికలకు ముందు చెప్పారో చెప్పిన మాటకి కట్టుబడి ఈవేళ అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగాను కూడా చేయూతనిచ్చి పైకి తీసుకుని రావాలనేటువంటి సంకల్పంతో ప్రతి అడుగు కూడా ఈ ప్రభుత్వం వేస్తా ఉంది అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ కేవలం ఈ ప్రభుత్వం చేసేటటువంటి ఏ పనైనా కూడా కేవలం మాటలకో లేకపోతే కాగితాలకో పరిమితం చేసేటటువంటి కార్యక్రమం కాదు. ఏది చేసినా కూడా అది అమలు చేసి చూపిస్తా ఉన్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. గతంలో రాజ్యసభ లాంటి స్థానాలు ఎవరికి ఇచ్చేవారు, ఏ రాజకీయ పార్టీలైనా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేస్తే ఎవరైతే బాగా సూట్ కేసులు ఇస్తారో, బాగా డబ్బులు తీసుకెళ్లి ఆ పార్టీలకు ఇస్తారో వాళ్ళకి మాత్రమే రాజ్యసభ లాంటి అత్యున్నతమైనటువంటి చట్టసభల్లో అవకాశాలు ఇచ్చేవారు అనేటువంటిది ఈవేళ మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి అలాంటిది ఈవేళ జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క గొంతుని భారతదేశానికి సంబంధించినటువంటి రాజ్యసభ లాంటి అత్యున్నతమైనటువంటి చట్టసభల్లో గొంతెత్తగలుగుతారో, వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం పని చేయగలుగుతారో ఈవేళ వాళ్ళకి అవకాశం ఇస్తా ఉన్నారు. మరి ఆ కోణంలోనే ఈవేళ నలుగురు పార్లమెంట్ సభ్యులుగా, నలుగురికి రాజ్యసభ సభ్యులుగా ఈవేళ ఈ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈవేళ క్యాబినెట్లో కూడా దాదాపుగా అరవై ఐదు శాతం మందికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ఈ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది అని చెప్పి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే శాసన మండలి సభ్యులు కానీ లేకపోతే మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అత్యంత ప్రాధాన్యతను వాళ్ళకి ఇవ్వడం కానీ, అలాగే దాదాపుగా యాభై ఏడు కార్పొరేషన్లు నియమించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న చిన్న సామాజిక వర్గాలకి కూడా బీసీల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రాతినిధ్యం కల్పిస్తూ ఆ కార్పొరేషన్ల ద్వారా వారందరికీ కూడా మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రకంగా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగాను ఎదగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల పక్షాన ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి వేళ నేను మీ అందరి ముందు శాసనసభ్యుడిగా నిలబడ్డానంటే నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆ వేళ రాజకీయాల్లో ఒక సామాన్య కార్యకర్తగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుని ఓ కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారనంటే అదేదో కేవలం ఒక కులమో లేకపోతే ఒక సామాజిక వర్గమో మాత్రమే ఆయన భుజాన్ని వేసుకుంటే సాధ్యమైనటువంటి పని కాదు. ఆ వేళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క నాయకత్వంలో నాన్నగారు చేసినటువంటి అనేక ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా నాన్నగారికి చేదోడుగా నిలబడ్డారు కాబట్టే ఆ వేళ నాన్నగారు రాజకీయాల్లో ఎదగలిగారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అందుగురించే ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ కుటుంబీకులకి అందరికీ కూడా జక్కంపూడి కుటుంబం ఎప్పుడు కూడా అండగా ఉంటుంది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైనటువంటి నాయకులు వచ్చారు, వాళ్ళందరినీ కూడా ప్రసంగించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరి యొక్క మాటలు మీరందరూ కూడా వినాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒకే ఒక్క మాట చివరిగా చెప్పి ముగిస్తాను. ఆవేళ ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లోనూ కూడా పూర్తిగా వెనకబడినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఎన్నికలకు ముందు మీ అందరికీ కూడా మాటిచ్చామో ఈ నియోజకవర్గాన్ని మరి అన్ని రంగాల్లోని కూడా సర్వతోముఖాభివృద్ధి చెందేటట్టుగా కృషి చేస్తాము. అది నేను ఒక్కడనే కాదు, ఒక్క ఓటేస్తే ముగ్గురం పనిచేస్తాము, అమ్మ కానీ నేను కానీ తమ్ముడు కానీ అని చెప్పి చెప్పాము. చెప్పిన మాటకి కట్టుబడి ఆవేళ నుంచి ఈ రోజు దాకా కూడా కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి సందర్భాలలో కూడా ఆవేళ నుంచి ఈ రోజు దాకా కూడా మరి అమ్మ కానీ నేను కానీ తమ్ముడు కానీ మా ముగ్గురితో పాటుగా నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ కానీ లేక నా సతీమణి కానీ ఐదుగురం కూడా నిత్యం నిరంతరం ఏ అర్ధరాత్రైనా అపరాత్రైనా ఏ చిన్న సమస్య వచ్చిందని అన్నా మీరు చెబితే ఖచ్చితంగా క్షణాల్లో మీ దగ్గర వాలాం, మీతో పాటుగా ఉన్నాం. మరి ఒకే ఒక్క ముక్క చెప్పి ముగిస్తాను. మరి గత పాలకుల తాలూకా నిర్లక్ష్యం కారణంగా ఈ నియోజకవర్గం అన్ని రకాలుగా వెనకబడితే గడిచినటువంటి నాలుగున్నర సంవత్సరాల్లో కేవలం ఒక్క రాజానగరం నియోజకవర్గంలో పదకొండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈవేళ గ్రామాల్లో మరి గ్రామ సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కానీ, పాల కేంద్రాలు కానీ, డిజిటల్ లైబ్రరీలు కానీ, లేక శ్మశాన వాటికల దగ్గర నుంచి మొదలుపెట్టి అంగన్వాడీలు కానీ, నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చడం కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేక జిఎల్ఆర్ ట్యాంకులు కానీ, ఓహెచ్ఆర్ ట్యాంకులు కానీ, లేక పైప్ లైన్లు కానీ, అక్కడి నుంచి మొదలుపెట్టి సీతానగరం రోడ్డు ఏదైతే చిరకాల వాంఛగా చాలా కాలం నుంచి ఆ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారో నూట నాలుగు కోట్ల రూపాయలతో నాలుగు లైన్ల రహదారిగా ఆ రోడ్డుని నిర్మించడం కానీ, రెండు వందల పదిహేను కోట్ల రూపాయలతో మరి గోదావరి నీళ్ళని త్రాగునీరు కింద ప్రతి ఇంటికి కూడా అందించేటటువంటి కార్యక్రమం చేయడానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నటువంటి విషయం కానీ, లేకపోతే ఈ మండలంలో ప్రధానమైనటువంటి ముంపు సమస్య ఏదైతే ఉందో దానికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపిస్తూ తొంభై ఒక్క కోట్ల రూపాయలతో రివర్స్ పంపింగ్ స్కీమ్ని తొర్రిగడ్డ డ్రైన్ మీద ఏదైతే నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఫైర్ స్టేషన్ కానీ, మార్కెట్ కమిటీ బిల్డింగ్ కానీ, లేక గోడౌన్లు కానీ, ఇట్లా అనేక రకాలుగా పదకొండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈవేళ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేటువంటిది పరుగులు పెడతా ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా అన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఏదైతే సంక్షేమ పథకాల ద్వారా మంచి జరుగుతూ ఉందో, ఈవేళ ఒక్క మన నియోజకవర్గంలో అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ, చేదోడు కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానివ్వండి, లేక తోడు కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రతి పేదవాడికి కూడా ఏ ఒక్కరి దగ్గరికి వెళ్ళి చేతులు జాచి దేహి అని చెప్పి మీ ఆత్మాభిమానాల్ని చంపుకోవాల్సినటువంటి అవసరం లేకుండా మీ ఇంటికే వచ్చి మీ తలుపు తట్టి దగ్గరుండి దరఖాస్తు చేయించి మీకు అర్హత కలిగి ఉన్నటువంటి అన్ని సంక్షేమ పథకాల తాలూకా ఫలాలని ఈవేళ నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు వేస్తా ఉన్నటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. దానికి గాను మన నియోజకవర్గంలో అక్షరాల పదకొండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈవేళ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి జరిగింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఇల్లు లేనటువంటి ప్రతి నిరుపేదకి కూడా ఇల్లు ఇవ్వాలి అనేటువంటి ఓ బలమైన సంకల్పంతో పనిచేస్తా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈవేళ ఒక్క మన రాజానగరం నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై వేల మందికి కొత్తగా ఇళ్ల పట్టాలు ఇచ్చాము అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇచ్చేటటువంటి ఆ భూమి కూడా ఎక్కడో అడవిలోనో ఊరికి దూరంగానో ఇవ్వలే. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా వాళ్ళ యొక్క సంతృప్తిని వ్యక్తం చేసేటట్టుగా, నివాసయోగ్యంగా ఉండేటట్టుగా, వాళ్ళకి అక్కడ అవసరమైనటువంటి అన్ని మౌలిక వస్తువుల్ని కూడా కల్పించి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏ రకంగా అయితే తన ప్లాట్లను అందంగా తీర్చిదిద్దుకుంటాడో ఆ ప్లాట్లను అమ్ముకుంటాడో, ఈవేళ ప్రభుత్వం పేదవాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ భూములు కూడా అంతే అందంగా అంతే అవసరాలను కూడా తీరుస్తూ ఈవేళ ప్రతి పేదవాడికి కూడా ఖచ్చితంగా ఈ భూమి మీద ఇల్లు అనేటువంటిది వాళ్ళ హక్కు, అది మన బాధ్యతగా భావించాల్సినటువంటి అవసరం ప్రభుత్వాల మీద ఉంది అని చెప్పి ఈ ప్రభుత్వం ఏదైతే సంకల్పంతో పనిచేస్తా ఉందో ఒక్క మన నియోజకవర్గంలో ఇరవై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఏదైతే వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఈవేళ ప్రతి రైతుకి కూడా విత్తనాల దగ్గర నుంచి మొదలుపెట్టి విక్రయాల వరకు కూడా అన్ని రకాలుగాను కూడా ఈ ప్రభుత్వం తోడుగా ఉంటుంది. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, అగ్రికల్చర్ అసిస్టెంట్లు కానీ, లేకపోతే గోడౌన్లు కావచ్చు, పిఎస్సిఎస్కి సంబంధించినటువంటి భవనాల యొక్క నిర్మాణం కావచ్చు, లేకపోతే మొక్కజొన్న, జొన్నలు, అలాగే బెంగాల్ గ్రామ్ లాంటి గతంలో లేనటువంటి దిగుబడులకి ఈవేళ ప్రొక్యూర్మెంట్ సెంటర్లను ఇక్కడ నియమించడం కావచ్చు, లేకపోతే పాడి రైతులకు సంబంధించి గతంలో ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం చేయనటువంటి రీతిలో ఈవేళ మొలకెత్తినటువంటి ధాన్యాలు కానీ, లేకపోతే తడిచినటువంటి ధాన్యాలు కానీ, లేక రంగు మారినటువంటి ధాన్యాలు కానీ కొంటా ఉన్నటువంటి ప్రభుత్వం మనది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వంలో సాగునీటికి సంబంధించి పూర్తిగా విఫలం చెందారో ఆ వేళ రైతులకి సాగునీరు కావాలి అని అంటే పొలం గట్ల మీద పడుకుని ఎప్పుడు నీరిస్తారా అని చెప్పి ఎదురు చూడాల్సినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఆ వేళ రైతులకు ఉండేది. ఈవేళ మన ప్రభుత్వంలో, మన జగనన్న పాలనలో, మన నియోజకవర్గంలో కేవలం ఒక్క మొట్టమొ మొదటి పంటకి మాత్రమే కాకుండా రెండవ పంటకి సైతం ధైర్యంగా ఈవేళ మన జక్కంపూడోడు ఉన్నాడు, మన శాసనసభ్యుడున్నాడు, జగనన్న ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది, ఖచ్చితంగా మనకి సాగునీరు అనేటువంటిది పుష్కలంగా ఇస్తారు, ధైర్యంగా మనం పంట వేయొచ్చు అనేటువంటి నమ్మకంతో ఈవేళ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా గుండెల మీద చేయి వేసుకుని మరి వ్యవసాయం చేస్తా ఉన్నారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వీటన్నిటినీ కూడా ఆలోచన చేసి రాబోయేటటువంటి రోజుల్లో మీ అందరి చల్లటి ఆశీస్సులు, దీవెనలు మరొక్కసారి ఇవ్వాలని, ఫ్యాన్ గుర్తు ఓటేయాలని, ఈ ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా.